హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మీతో కాసేపు సరదాగా మాట్లాడదామని వీడియో చేశాను. అండ్ నేను స్వీట్ చేస్తున్నాను. ఏం స్వీట్ అని మాత్రం అడగకండి, దీని పేరే నాకు తెలీదు, యూట్యూబ్లో చూసి చేసేసాను అనమాట. అయితే ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, సరదాగా మాట్లాడదామని. అండ్ నేను మా అక్క అంటే పాస్టర్ అక్క చెప్పిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుందామని మీతో వీడియో చేస్తున్నాను.
మనము అసలుకే బద్దకస్తులం కదండి, లేడీస్ అందులో ఎక్కువ ఉంటారు. అండ్ వండుకోవాలా, తినాలా, వెరైటీస్ ఏం చేయాలా అని అనుకునే వాళ్ళకి వీడియో అన్నమాట. దయచేసి చాలా అంటే చాలామంది ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తినరు. అండ్ టిఫిన్ బట్ టిఫిన్ మట్టికి తినాలంట అండి. నాకు తెలీదు, అక్క చెప్పింది, మేమైతే తింటాను. అంటే కొంతమంది ఉంటారు కదా తినని వాళ్ళు, వాళ్ళ కోసం అన్నమాట. అండ్ మనం నైట్ అంతా నైట్ ఎప్పుడో తినేస్తాం, ఎయిట్కి నైన్కి మ్యాక్సిమం టెన్ వరకు తినేసి ఆ నైట్ అంతా పొట్ట అంతా ఇంకా జీర్ణించదు. ఎర్లీ మార్నింగ్ వాష్రూమ్కి వెళ్ళిపోతాం. అండ్ ఖాళీగా ఉంటుంది కదండి. రైస్ అంట మనం ఎక్కువ తినకూడదంట, ఎందుకంటే అది నైట్ అంతా ఖాళీగా ఉండి ఎర్లీ మార్నింగ్ డైరెక్ట్ అన్నం తీసుకుంటే అది మనకు షుగర్ లాంటివి అండ్ ఇంకా ఎక్స్ట్రాగా ఏవేవో వస్తాయంట. నిన్న అక్క చెప్పింది అనమాట. నేను వీడియో కూడా చేశాను అండ్ ఫుల్ వీడియో పెట్టలేదు, తీయలేకపోయాను అనమాట. నిజంగా అండి, మన ఆడవాళ్ళకి హెల్త్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఏంటి నువ్వు చెప్తున్నావు అని అనుకోవచ్చు. నాకైతే ఇంకా ఏం తెలియకపోయినా సగం జీవితం చదివేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఉన్న స్టేజ్లో ఇలాంటి వంటలు చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి అనే వాళ్ళైతే ఈ రోజుల్లో లేరండి. ఏదో తిన్నామా ఉన్నామా అన్నట్టుగానే ఉంటున్నాం. ఎక్కువ ఆకుకూరలు కూడా మనం ప్రిఫరెన్స్ ఇస్తే బెస్ట్. అండ్ ఎందుకంటే వెజిటేబుల్సే ఎక్కువ హెల్త్కి మంచిదండి మనకి. ఈ లేడీస్కి ఏమంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వెజిటేబుల్స్ తినడం అండ్ ఫిష్, చికెన్, రోజు దాల్ తింటే చాలా అంటే చాలా బెస్ట్. నేనైతే దానికి ప్రిపరేషన్ ఎక్కువ ఇస్తాను. ఇంకా కొంచెం బద్దకస్తులు ఉన్న వాళ్ళు చేయరు కాబట్టి దయచేసి డైలీ మంచిగా వండుకొని మంచి హెల్త్గా మంచిగా తిని హ్యాపీగా ఉండడం మంచిది. మనది ఉన్నదే కొంచెం జీవితం అండి జీవితంలో. అండ్ ఫిఫ్టీ ఇయర్స్ బ్రతికితే ఇక ఎక్కువే నాకు తెలిసి ఈ రోజుల్లో. అప్పుడు మన అమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు అయితే చాలా గ్రేట్ కదా, వాళ్ళు భలే చేసేవాళ్ళు, భలే పని చేసేవాళ్ళు. మనం ఈ రోజుల్లో కాసేపు పని చేయలేకపోతున్నామండి. నేను కూడా అండి చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది. ఇక పడుకుంటే పడుకున్నట్టే, లేస్తే లేచినట్టే అన్నట్టు ఉంటుంది లైఫ్. చాలా రొటీన్గా గడిచిపోతుంది జీవితమా అనిపిస్తుంది. అండ్ పిల్లలు ఉన్న వాళ్ళు కూడా మంచిగా, పిల్లలు కన్న వాళ్ళు ఇంకా బాగా హెల్తీగా తినాలి, మంచిగా ఉండాలి. అండ్ వాళ్ళకి మంచిగా చేసి పెట్టడమే కదా. అయితే ప్రతి ఫ్రైడే అక్క బాగా చెప్తుంది, హెల్త్ ఇలా ఉంచుకోవాలి, ఇలా తినాలి, అలా ఉండాలి రాని వాక్యానుసారంగానే అన్నీ బాగా చెప్తుందండి. నేను కొన్ని కొన్ని వీడియోస్ చేసి పెడుతూ ఉన్నాను, మీకు నచ్చితే చూడండి. ఎందుకంటే అలా చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా. నాకైతే ఎక్కువ తెలీదు, అక్కడికి వెళ్ళిన కాడ నుంచి బాగా ఇలా ఉండాలా, ఒక ఇలా నేర్చుకోవాలని అక్క ఒక మదర్ లాగా చెప్తుంది అనమాట. చాలామందికి అది తెలుస్తుంది, హెల్త్లో మనం ఎలాగ ఉండాలి, లైఫ్లో ఎలాగ ఉండాలి అండ్ ఇవన్నీ బాగా చెప్పిద్ది అన్నమాట. కొంతమందికి చెప్పని వాళ్ళు ఉంటారు. మా లక్ ఏంటంటే అక్క బాగా చెప్పిద్ది. అండ్ ఒక ఒక అమ్మలాగా నాకైతే మ్యారేజ్ అయినాక ఎలా ఉండాలి ఏంటి ఏది తెలియదు కదండి, ఎందుకంటే మా పేరెంట్స్ నాకు దూరంగా ఉంటారు. అండ్ నాకు అది చాలా మ్యాక్సిమం నాకు అన్నీ అక్కే అన్నీ నేర్పించింది, ఎలా ఉండాలి ఎలా చేయాలి అని. నిజంగా తను ఒక అమ్మలాగా మాకు నేర్పిస్తుంది. చాలామంది యవనస్తులో ఉంటాము అండ్ ఓల్డ్ వాళ్ళు ఉంటారు, కానీ అందరికీ నేర్పిస్తుంది అనమాట. ఆ ఏజ్లో అక్కకి అంత అవగాహన ఆ దేవుడు ఇచ్చాడు, మాకు మంచి ఆత్మీయ తల్లి దొరికిందన్నమాట. ఇంకా మీరు కూడా బాగుండండి, హెల్త్ బాగా చూసుకోండి. అండ్ లేనిపోని రోగాలు వస్తున్నాయి, మంచిగా తిని మంచిగా ఉండండి. ఈ వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేస్తున్నానండి, ఏదో సరదాకి తీసాను. ఇది ఫుల్ వీడియో నేను మర్చిపోయాను అనమాట. తినే మూమెంట్లో మేము పడిపోయాము, ఇంకా లాస్ట్లో తీయలేదు ఎలా వచ్చింది ఏందని. ఓకే అండి, బాయ్ బాయ్, సీ టుమారో.